Hi viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు డాక్టర్ నంది రామేశ్వరరావు గారు, CEO and founder Realtor Oxygen and legendary award winner, TEDx లో ఆయన స్పీకర్ కూడాను. 30 ఏళ్ళ అనుభవం ఉంది రియల్ ఎస్టేట్ రంగంలో. సో ఈ రియల్ ఎస్టేట్ రంగం గురించి కొన్ని వివరాలు అయితే ఆయన మాటలో తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. సార్ నమస్కారం సార్.
నమస్తే.
సార్, ఇప్పుడు హైదరాబాద్ శివారు ప్రాంతాల్లో కూడా చాలా మట్టుకు ఈ రియల్ ఎస్టేట్ రంగంలో డిమాండ్ పెరిగిపోతుందని చెప్తున్నారు. ముఖ్యంగా బుద్వేల్ ప్రాంతాల్లో కూడా ఎక్కువగా డిమాండ్ వినిపిస్తుంది దాని పట్ల అని చెప్పేసి. ఇప్పుడు అక్కడ పరిస్థితి ఏ విధంగా ఉంది, ఎంత రేట్లు పలుకుతున్నాయి, మరి దానికి సంబంధించి ఎటువంటి ఇన్ఫర్మేషన్ సార్?
ఇది చాలా టిపికల్ క్వశ్చన్. స్వీట్ షాప్కి వెళ్ళి ఏ స్వీట్ బాగుంటుందంటే ఏం చెప్తారు? ఇది 2 రోజులు, ఇది 3 రోజులు, 1 వీక్ అని చెప్తారా? సో రియల్ ఎస్టేట్లో భూమి మీద పెట్టినాడు ఎప్పుడైనా బాగుపడుతున్నాడు.
ఓకే.
కొన్ని ఏరియాలో బాగా అప్రిషియేషన్ అవుతుంది, కొన్ని ఏరియాలో తక్కువ అవుతుంది. బట్ ఎక్కడ పెట్టుకున్న రియల్ ఎస్టేట్ నమ్ముకున్నాడు ఎవడు మోసపోలేదు. అంటే you buy a clear property, legal property, clear permission ఉన్నది, గవర్నమెంట్ పర్మిషన్, రేరా ఉన్నది, ఇవన్నీ కొనుక్కుంటే బాగుంటుంది. అయితే ఇక్కడ ఇందాక మాట్లాడుకున్న గత ఎపిసోడ్లో మాట్లాడాం మనం ఏంటంటే, కొంతమంది తొందరపడి డిస్కౌంట్లకు ఆశపడి పర్మిషన్ లేని ప్రాపర్టీస్ కొనేస్తున్నారు.
ఓకే.
ఇప్పుడు మీరు రోడ్డు మీద వెళ్తుంటే కొన్ని షాపులు, కొన్ని బోర్డ్స్ ఏముంటాయంటే 60% డిస్కౌంట్, 50% డిస్కౌంట్ అంటాడు. మనం వెళ్తాం, వెళ్తే చీర కొనాలనుకుంటే 2 లక్షల చీర చూపిస్తాడు, 1,00,000 రూపాయలు. 1,00,000 రూపాయలు చీర పెట్టి నువ్వు కొంటావా? నేను కొంటానా? ఆయన ఎవరు కొనరు. కానీ అక్కడ తీసుకెళ్ళాడు.
ఎవరు?
అక్కడ తీసుకెళ్ళి కొనపోతే ఆడవాళ్ళతో ఇంటికి వెళ్తే ఏమవుతుందో మనకు తెలుసు. మనమే పిలిచి తీసుకెళ్ళాను, నీ బర్త్డే చీర కొంటాను, అక్కడ వెళ్ళి 1,00,000 రూపాయలు బ్యాక్ వచ్చేస్తాం. అదేంటి బాబు నువ్వు 50% అంటే, అవును అక్కడ రాసాను కదా, అప్ టు అని రాసాను అంటాడు. అది కనిపించింది మనకి అప్ టు అనేది.
Correct sir.
So అది ఒకటి. రెండోది బ్రోచర్స్. రియల్ ఎస్టేట్లో బ్రోచర్స్ ఎప్పుడు కూడా 4 పేజీలు 6 పేజీలు ఉంటాయి. లాస్ట్లో చివరిలో రైట్ సైడ్ పేజీ కింద కార్నర్ చిన్న లెటర్ వస్తుంది, this is a conceptual design and can be change any time as per the will and wish of the builder.
Okay.
Buyer permission తీసుకోడు, అప్పుడు కూడా మోసపోతాం. ఇప్పుడు ఏంటంటే మన రోడ్లన్నీ నాలుగు పక్కలు, ఇటు జడ్చర్ల, అటు జహీరాబాద్, ఇటు అమంగల్, అన్నీ కూడా వికారాబాద్, అన్ని రోడ్లు కూడా 100 కిలోమీటర్ వరకు వెళ్ళిపోయాయి. సో బుద్వేల్ కూడా సెంట్రల్ సిటీ నుండి 14-15 కిలోమీటర్స్ ఉంటుంది. దానికి చౌమహల్లా ప్యాలెస్ కానీ, కుతుబ్ షాహీ టోంబ్స్ కానీ అవన్నీ కూడా టూరిస్ట్ స్పాట్లు ఉన్నాయి. అట్లనే IT corridor రాబోతుంది, అట్లనే ఇన్ఫ్రాస్ట్రక్చర్.
Okay.
So ఇవన్నీ కూడా industry, employment, pharma city, satellite townships ఇవన్నీ కూడా అక్కడ రాబోతున్నాయి. సో అక్కడ రేటు కూడా ఇప్పుడు ఏంటంటే 7,000 to 9,000 వరకు per square feet for construction ఉంది. ఇంకా భూమి అనేది depends upon the area, road side ఉందా, రోడ్ పక్కన ఉందా, రోడ్ లోనుకుందా, ఏ జోన్లో ఉంది, ఎన్ని ఫ్లోర్స్ వస్తుంది, హై రేజ్. మన హైదరాబాద్లో ఏంటంటే ఎఫ్ఎస్ఐ అనేది లిమిట్ లేదు, 100 ఫ్లోర్లు కూడా కట్టుకోవచ్చు మీరు.
ఓకే.
మిగతా దాంట్లో 30, 40, 50కి లిమిటేషన్. మన దానికి లిమిటేషన్ తీశారు, ఎందుకంటే డబ్బులు కావాలి కాబట్టి గవర్నమెంట్కి ఎన్ని ఫ్లోర్లు కట్టుకున్నా అన్ని ఫ్లోర్లు డబ్బులు వస్తాయి. నా బయర్ కూడా ఎక్కువ అయిపోతుంది. సపోజ్ 5th ఫ్లోర్లో నువ్వు 1 కోటి రూపాయలు అనుకో, 35th ఫ్లోర్లో 2 కోట్లు అవుతుంది. ఫ్లోర్ రేట్ కానీ, ఈస్ట్ ఫేసింగ్ కానీ, లేక్ వ్యూ కానీ, ప్రీమియం పార్క్ వ్యూ కానీ అన్నిటి కూడా 100, 500, 600 రూపాయలు పర్ అడుగు, లేకపోతే ఎంతో కొంత ఎక్కువ ఉంటుంది. Overall double the cost. Same flat, same design, 30 ఫ్లోర్ 40 ఫ్లోర్ మారితే డబుల్ అవుతుంది. మనం ఫిఫ్త్ ఫ్లోర్లో తీసుకోవచ్చు కదా, 50th ఫ్లోర్లో తీసుకుంటే ఏమవుతుంది? ఎందుకు రేట్ అవుతుందంటే కాస్ట్ ఆఫ్ కన్స్ట్రక్షన్ పైకి వెళ్తున్నది పెరిగిపోతుంది. అది బిల్డర్ అయితే జేబులో పెట్టుకోడు కదా, మనం కట్టాల్సిందే.
ఓకే.
సో డెవలప్మెంట్ అయితే ఇప్పుడు సిటీకి నాలుగు వైపులు 100 కిలోమీటర్స్ వరకు డెవలప్ అవుతుంది. కొనుక్కుంటే దూరంగా కొనుక్కోవడం బెటర్. మీకు అప్రిషియేషన్ కావాలి అంటే మీరు దూరంగా కొనుక్కోవడం బెటర్. దగ్గర ఇప్పుడు బంజారాస్లో కొనుక్కున్నాం అనుకో, 3 lakh, 3.5 lakhs, 4 lakhs per yard ఉంది. కొనుక్కున్నాం అనుకోండి, ఇదే డబ్బులుండి ఆఫ్టర్ 5 ఇయర్స్ ఎంత అవుతుంది? 5-10% పెరుగుతుంది.
ఓకే.
అదే మీరు 20,000 పెట్టుకుంటే లక్ష అవుతుంది. డబల్ అంటే 50,000 అవుతుంది, 40-50 వేలు. 10 ఇయర్స్లో లక్ష దాటిపోద్ది. So always invest at a distance. మీ పని ఉండడానికి ఉంటే తప్ప ఇన్వెస్ట్మెంట్, లాంగ్ టర్మ్ ఇన్వెస్ట్మెంట్ అయితే బెటర్ టు గో ఫార్, దూరంగా కొనుక్కోవాలి. కొంతమంది కస్టమర్స్ నా దగ్గర ఉన్న వాళ్ళు ఏమడుగుతారంటే, ఎక్కడైతే రోడ్లు లేవో, ఎక్కడైతే పవర్ లేదో, ఎక్కడైతే డ్రైనేజ్ డొంకలు ఉంటాయి కదా, అక్కడ ఇవ్వండి అంటాడు. ఎందుకు? చాలా తక్కువకు వస్తుంది. సిటీలో 1,00,000 రూపాయలు అనుకుంటే అక్కడ 5,000కు వస్తుంది గజం.
ఓకే.
ఓ 10 సంవత్సరాలు హోల్డ్ చేస్తే దాన్నే 40,000 50,000కు అమ్ముతాడు. సో అది బిజినెస్ టెక్నిక్ అది. సో దగ్గర కొనుక్కుంటే రాదు పేరు. నేను Banjara road number 3 status symbol, but appreciation 0 or 5%. అదే పెట్టుకుంటే అక్కడ 50-100% 5 ఇయర్స్లో వస్తుంది.
ఓకే.
సో బుద్వేల్ అన్ని రకాలుగా కారిడార్ అన్ని డెవలప్ చేస్తున్నారు, కన్స్ట్రక్షన్ కానీ. ఇప్పుడు రాజేంద్ర నగర్లో కోర్టు కూడా వస్తుంది మీరు చూసుకుంటే. సో బుద్వేల్ అనేది లాంగ్ టర్మ్ డెస్టినేషన్. ఇప్పుడు కూకట్పల్లిలో ఉంది, కొన్ని రోజులకి బుద్వేల్ కూడా అలాగే అయిపోతుంది. నెక్స్ట్ గచ్చిబౌలి, నెక్స్ట్ కూకట్పల్లి ఆఫ్ హైదరాబాద్ లాగా ఉంటుంది. బట్ టైం పడుతుంది. Rome is not built in one day. ఆ టైం వెయిట్ చేస్తే కొనుక్కోవచ్చు.
ఓకే. అంటే సార్, ఇప్పుడు ఇల్లు, ఈ స్థలం లేదు కొనేటప్పుడు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి ఇప్పుడు ఈ ప్రాంతాల్లో? అంటే బెటర్గా ఉన్న ప్రాంతాలు, డెవలప్డ్ ప్రాంతాల్లో, లేకుంటే మీరు అన్నట్టు కరెంటు ఇటువంటివన్నీ లేని ప్రాంతాలు, ఎటువంటివి చూస్ చేసుకోవాలి సార్ మనం మేజర్గా?
అంటే ప్లాట్ అయినా దూరంగా కొనుక్కునేది ప్లాట్సే. లేఅవుట్ పర్మిషన్ ఉందా లేదా చూసుకోవాలి, జోనింగ్ చూసుకోవాలి, లీగల్ ఒపీనియన్ తీసుకోవాలి, ఈసీ చూసుకోవాలి, అట్లానే గవర్నమెంట్ పర్మిషన్స్ చూసుకోవాలి, లొకేషన్ డెవలప్మెంట్స్ ఏమున్నాయి, గవర్నమెంట్ డెవలప్మెంట్స్ ఏమున్నాయి, ప్రైవేట్ డెవలప్మెంట్స్ ఏమున్నాయి, ఇప్పుడు గత 5 సంవత్సరాలు ఏమైంది, నెక్స్ట్ రానున్న 5 సంవత్సరాలు ఏం అవబోతుంది, అట్లానే ఇప్పుడు పక్కన వెంచర్స్ ఉన్నాయా, పక్కన ఏమైనా IT corridor ఉందా, ఎస్ఈజెడ్ ఉందా, ఇండస్ట్రీ కారిడార్ ఉందా, ఫార్మాసిటీ ఉందా, శాటిలైట్ టౌన్షిప్ ఉందా, ఇవన్నీ కూడా చెక్ చేసుకోవాలి.
ఓకే.
చెక్ చేసుకొని రానున్న నెక్స్ట్ 5-10 ఇయర్స్లో ఏ డెవలప్మెంట్ ఉన్నాయి, లాస్ట్ 5 సంవత్సరాల రేట్ ఎంత పెరిగింది, నెక్స్ట్ 5 సంవత్సరాల రేట్ ఎంత పెరగబోతుంది, ఒక professional real estate agent appoint చేసుకుంటే వాళ్ళన్నీ హెల్ప్ చేస్తారు.
ఓకే.
వాళ్ళు కమిషన్ ఇవ్వాలి కదని మేము మానేస్తే మొత్తానికి పోతుంది. మనం చూస్తుంటే సూది పోనేమో, చూడకుంటే ఏనే పోయినా వదిలేస్తాం. అలా ఉండకూడదు.
అవును.
చూసినా చూడడం రియల్ ఎస్టేట్ ఏజెంట్ పెట్టుకుంటే మీకు బెనిఫిటే జరుగుతుంది. వాళ్ళు 1-2% ఇచ్చినా మీకేం వేస్ట్ అవ్వదు.
Okay. Right sir, thank you so much sir.